బుల్లితెర స్టార్స్లో మానస్ నాగులపల్లికి జెంటిల్మ్యాన్ అనే ట్యాగ్ ఉంది. బిగ్ బాస్ లాంటి షోకి వెళ్ళినా కూడా చాలా క్లీన్గా బయటికి వచ్చిన అతి కొద్ది మందిలో మానస్ ఒకడు. అందుకే సీరియల్ నుంచి వెబ్ సిరీస్ వరకు ఏం చేసినా మానస్ ఇమేజ్ అలానే ఉంది. ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్తో పాటు పలు టీవీ షోలు, వెబ్ సిరీస్లు చేస్తున్నాడు మానస్. తాజాగా కిసిక్ టాక్ షో అంటూ జబర్దస్త్ వర్ష చేస్తున్న టాక్ షోకి గెస్ట్గా వచ్చాడు. ఇందుకు సంబంధించిన ప్రోమో ఇప్పుడు అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. చాలామందికి మానస్ నాగులపల్లి బిగ్ బాస్ ద్వారానే తెలుసు. కానీ నిజానికి చైల్డ్ ఆర్టిస్ట్గా మానస్ ఎన్నో చిత్రాల్లో నటించాడు. బాలకృష్ణ హీరోగా వచ్చిన నరసింహనాయుడు చిత్రం ద్వారానే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు మానస్. ఆ తర్వాత పలు చిత్రాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి తన సత్తా చాటుకున్నాడు. అయితే ఈ ఇంటర్వ్యూలో ప్రియాంక సింగ్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు మానస్ నాగులపల్లి. అయితే వర్ష ఇలా అడిగింది, మీకు గర్ల్ ఫ్రెండ్ లేరా? ప్రియాంక అంటే మీకు కోపమా, ఇష్టమా, అభిమానమా అంటూ అడిగింది. ప్రియాంక అంటే నాకు కోపము లేదు, ఇష్టము లేదు, అసలు ఆమె నాకు టచ్లోనే లేదు అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. ఈయన చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.